పదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ సైడ్ అండి, అక్కడ చూడు లోపలికి వచ్చారు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏం ముందంత తిరిగేదానికి ఉండదులే వీళ్ళందరికీ, ఇప్పుడు మధ్యలో తిరుగుతుంటారా? సైడ్ వాడి డి భావనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి.
ఎంతసేపు వచ్చి
మర్చిపోయాను బాడీకి కులాలకు ఇప్పుడు.
అన్నా అన్నా ఒకసారి నిలబడుకున్నా, నా లేని పెద్ద వద్దు, ఇట్లా ఊరికి నిలబడుకుని ఎక్కడ అక్కడ తిరగదు చెప్తున్నా.
నా నో అన్నా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వాళ్ళు ముందుకు వచ్చారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! ఆహా!
శివ ఏటు పట్టే శివ ఏటు పట్టే దాని అమ్మ జ్వరం కావాలి.
ఆ! కవ్వు కేక! పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డి భావనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం,
ఏ మంచి ఎవరు?
మాదేవరమే మాదేవరమే సుబ్బయ్య మంచి పేరు.
కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి పదకొండవ జత లేదండి, పన్నెండవ జత రావాలి.
అన్నా
జమ్మలమడుగు వారు
నెక్స్ట్ దేవా దేవరా అండి గిత్త వచ్చే జత.
పూర్తిగా తెచ్చుకోవాలి, చూసుకోండి కమిటీ వాళ్ళు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చేతులు తగలద్దు. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తొయ్యరాదు.
అబ్బా.
శివ ఏడు బట్టే
చూడాలి పొద్దు.
ఒకసారి వీరారెడ్డి చూసుకోండి మీరు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఆరవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. నువ్వు చేయవద్దు, తప్పు తప్పుకోడు చూడు, చేయి తగిలి తప్పుకునే ప్రసక్తి లేదు.
బెట్ తమ్ముడు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తయ్యకూడదు, చేతులతో తాకరా చెప్తున్నా. వెనకమని నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాకు వచ్చే వాళ్ళు చెప్తుంటే మనం చెప్పించుకోవాలా?
అన్నా అన్నా కొరనికి రానా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఎనిమిదవ రౌండ్ లో మళ్ళీ సమానంగా కొనసాగుతున్నాయి. కేక ఓ సైడ్ వనయ్యా, సైడ్ వని, సైడ్ జరగండి. డి భావనశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు విజి వికేఆర్ బోల్స్ జమ్మలమడుగు జమ్మలమడుగు టౌన్ కడప జిల్లా జత రావాలి. పదకొండవ జత లేదు, పన్నెండవ జత రావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో.
ఫోన్పే నీ దాంట్లో ఫోన్పేలో పోయి
ఏంది
రీఛార్జ్ చేయి నలభై ఐదు రూపాయలు.
నా పని చేయలే ఇప్పుడు.
భాష ఫోన్పే ఆన్ చేయండి. నలభై ఐదు రూపాయలు రీఛార్జ్ డేటాది.
లెక్క అయిపోయింది.
డేటా అయిపోయినట్టుంది, కట్ అవుతుంది.
తొందరగా రీఛార్జ్ ఉంది. నా సెల్లు పడిపోయింది. లేట్ అయిపోయింది. పిన్ నెంబర్ చేంజ్ చేయాలి నాకు లేకుంటే ఏం
పదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ప్రకాశం జిల్లా వారి జత కన్నా ఈ జత పదవ రౌండ్లో పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎయిర్టెల్
పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక! అవకాశం ఉన్నది.
సరిపోతా డేటా నలభై తొమ్మిది రూపాయలు.
భాష రా భాష.
కేక!
ఫోన్పే
పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైరు తొక్కు రేపు.
రీఛార్జ్ చేసి ఫోన్ వైలింగిన నెంబర్ రీఛార్జ్ అడుగుతుంది. అందుకు రీఛార్జ్ చేయాలి నాకు బరువుగా.
నెట్ ఏమైపోలేదు మళ్ళీ.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బ్రైట్నెస్
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బ్రైట్నెస్ పెంచవు.
కేక అవకాశం ఉన్నది. గట్టి పోటీ వస్తున్నాయి జత. అవకాశం మరి జమ్మల మడుగు వచ్చాయి రెడీగా జత కూడా.
ఇదే అదే ఇది చూడాలి ఇంకా.
ఫ్యాన్ తిరుగుతాను వెనకలా.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఉండు సరే.
పోతుంది మెజార్టీగా. కేక
అక్కడ సైడ్ రా.
కేక. అవకాశం అండి. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, ఫార్టీ థౌజండ్ రూపీస్ కట్ట.
ఈడితే
తుక్కు తుక్కే.
రాలేదా?
రాలేదేమో సరిగ్గా.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పద్నాలుగవ రౌండ్లో యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. తుక్కు తుక్కేగా మళ్ళా గుంపులో లోపలికి ఏ మొత్తం చెప్తాంటే మీకు కూడా బయట సాయి
అంటే పోతున్నా.
గంగా సాయి.
ఆడా ఇప్పుడు లైన్.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం మరి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది.
ఉంది టైం ఉంది. టైం చెప్పు శివన్న.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నిమిషం పదమూడు సెకండ్లు కాదు, పదమూడు నిమిషాలు టైం అయిపోయింది అంతే. అది ఆంటీ వచ్చాను. ఇప్పుడు వచ్చే దానికంతా బరువు వస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చే అన్ని దానిలో బరువు వస్తుంది.
రెండు గంటలకు మూడు గంటలకంతా
అదే కాదు, రెండు గంటలు
ఉంటది, వచ్చే కాడికి బరువు పడతాయి, ఆడుతుంది. ఇంకా ఉండే ఒకటి మన కష్టం ఉంటుంది.
అదే పద్నాలుగు గంటలు కదా. ఇంకో జత ఇప్పుడు లేదు, ఇంకో జత ఇప్పుడు వస్తుంది, వచ్చింది ఆల్రెడీ. అదే పదకొండో జత లేదు, ఇప్పుడు పన్నెండో జత వచ్చింది. ఇంకో జత
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సరే, సమయం మీకు ఐదు నిమిషాలు.
ఇరవై ఒకటి సార్
ఇరవై ఏడు మలుతాయిలే, ఇరవై ఏడు మలుతాయి.
కెపాసిటీ తక్కువ ఎట్ట చేయండి. ఇరవై ఒకటి
నా పెద్ద పక్కవర్నా.
మళ్ళీ అంత తడిగాలు వస్తున్నాయి, తడిగాలు వస్తున్నాయి.
జాగ్రత్త కాబట్టి పోతాను.
పోతాను పంట పోతాను కాదు పోతాను లేకుంటే కావు.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ముందంజలో నిమిషం పద్దెనిమిది సెకండ్లు ఉన్నాయి.
సరే, వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్ అది.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరం లాగితే అటు ప్రకాశం జిల్లా నుండి మళ్ళీ ఇటు కడప జిల్లా గ్రామ రోడ్డు నలభై వేల రూపాయల కట్ట.
ఇరవై ఒకటి ఇరవై రెండు వస్తాయి. యా యాభై నూరు వచ్చాయి.
పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఇరవై ఎవరు ఉందండి.
నేను చెప్పేది నేను చేస్తానే
సమయం మీకు
గమ్ము ఉండారు పా.
ఏ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా
పెద్దయినా పక్క పో పెద్దయినా. నో
ఇరవై రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనా ఈ పక్క ఏ మూగరు నువ్వు సరిపోయే లోపలికి నువ్వు
ఆ పక్కే పోవాలా, బండ ఆ పక్కే పోవాలా. దొరకలేదు పాపం. వద్దు వద్దు. ఇరవై ఒకటి ఇరవై రెండు వస్తుంది.
ఒకటి ముప్పై నిమిషాలు వస్తుంది. ఏం పోయినా పోయింది.
ఏడ బరువు పడుతుంది, ఆడ వినాది బరువు పడుతుంది.
ఎవ్వరు లోపల బయట వెనకాల తొక్కు రేగొట్టదే. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది.
ఇటు వస్తాయి మళ్ళీ పోతాయి.
ఇరవై ఒకటవ రౌండ్ ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
కాదు
తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే
మాదుంది
ఇటు ప్రకాశం జిల్లా నుండి మన కడప జిల్లా ట్రాన్స్ఫర్ రోడ్డు నలభై వేల రూపాయల కట్ట.
మళ్ళా కడప.
కానీ గ్యారంటీ వెనకాల ప్రస్తుతానికైతే మళ్ళీ కడప జిల్లాకు వచ్చింది ట్రాన్స్ఫర్ కట్ట. రైట్ సైడ్ జరగండి, సైడ్ బయట
బై ఏయ్ దీనికిరా ఇగ్గు ఇగ్గు తిని ఇగ్గు.
కవ్వు కేక.
పెద్దయినా
ఇరవై రెండవ రౌండ్ ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది ఇంకా.
నేను లైవ్ కట్ చేయండి బ్రో అంటాడు ఎవడోడు. కడప కరు కర్రు
అవకాశం మరి పోరాటం చేయాలి మరి. వెయ్యి రౌండ్ ఇరవై మూడవ రౌండ్. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
కళ్ళు మూతేసే కొద్దీ ఏం జరుగుతుంది? ఏయ్ చిన్న, ఏయ్ చిన్న, ఏం మన మై మాత్రం ఉంటుందన్నా అమ్మిన దాని మైదు మైలు ఉంటుంది, మైలేదు
చేస్తున్నారు.
స్కోర్ చెప్పండి. వాళ్ళంతా పగురుతుంటారు.
హలో, పదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాలావధిలో జత లాగిన దూరము ఐదు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై మూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి రెండు అడుగుల.